హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని ఈరోజు అయితే మంచి వ్లాగ్స్ అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇంకైతే ఈరోజు ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ఫ్రైడే రోజు అయితే నేను ముగ్గు ఇలా సింపుల్ గా వేసుకున్నానండి. నిన్న 3 చుక్కలు, ఇది 3 వరుసలు. దీని అయితే ఇలా కామలాలతోటి ఇలా అయితే వేసేసుకున్నాను. నీట్ గా ఉందన్నమాట. ఇంక ఇలా వేసుకొని కలర్స్ అయితే వేసుకున్నాను. చిన్న చిన్న ముగ్గులను కూడా ఇలా మనం పెద్దగా డిజైన్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే చాలా బాగుంటుంది. మనకి నచ్చినట్టుగా వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకైతే ముగ్గు అయితే ఇలా వేసుకున్నానండి. ఇంకా మన దగ్గర ఉన్న కలర్స్ అయితే ఎల్లో కలర్స్, రెడ్ కలర్ అయితే ఉంటాయి కదా, మనం డైలీ వేసుకుంటాం కదా, వాటితో అయితే ఇలా ఫిల్ చేసేసుకున్నాను. నీట్ గా అనిపించింది అనమాట. ఇంక ఈరోజు ఫ్రైడే అని చెప్పేసి అయితే ఇలా వేసేసానండి. ఇంకా డిజైన్ తోటి చాలా బాగుందనమాట. మీకు కూడా నచ్చిందా లేదా తప్పకుండా అయితే నాకు కామెంట్ చేయండి. ఇంకా అయితే దీంట్లో అయితే కొన్ని పువ్వులు అయితే ఇలా రెబ్బలు ఊడిపోయినాయి అనమాట. వాటిని అయితే ఇలా ముగ్గులో అయితే వేసాను. ఇంకా ముగ్గులు అవన్నీ వేసి చక్కగా అంతే సెట్ చేసుకున్నా. ఇంక ముగ్గు అంతా వేసుకున్నాకైతే ఇంట్లో పని అంతా చేసేసుకొని ఇంకా పూజ అయితే కూడా చేసేసుకున్నానండి. ఈ రోజు అయితే పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఇంకా పూజ కూడా అంతా చేసేసుకున్నాకైతే ఇల్లంతా కూడా ఇంకా ధూపం అయితే వేసేసుకొని ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళకైతే ఈ రోజు బ్రేక్ఫాస్ట్ కి అయితే అటుకులతో చేస్తారు కదండి పోహా, అదైతే చేసేసానండి. ఇంకా దీని అయితే తాలింపేసేసి వాళ్ళకైతే తినిపించేసి స్కూల్కి అయితే పంపించేసాను. ఇంకా మేము కూడా ఇంకా పూజ అయిపోయింది కదా, ఇంకా తినాలన్నమాట. ఇంకా హాఫ్ డే స్కూల్సే కదండి, ఇంకా నిదానంగా అయితే వంట చేయొచ్చులే అని చెప్పేసి ఇంకా వంటకైతే మేము బ్రేక్ఫాస్ట్ చేసినాకైతే ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకైతే ఈ రోజు సింపుల్ గా చేసేద్దామని చెప్పేసి చారుకైతే పెట్టేశానండి. ఒక స్టవ్ మీద అయితే ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా పప్పు చారు చేద్దామని చెప్పి పప్పు అంతా నీట్ గా వాష్ చేసేసుకొని ఇంకా ఇది చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. ఈ రెసిపీ అయితే మన ఛానల్లో చాలా సార్లు షేర్ చేశానని చెప్పేసి నేనేం షేర్ చేయలేదండి. ఇంకా పప్పు చారు అయితే చేసేసి ఇంకా తాలింపు అయితే పెట్టేశానండి. మనకి ఇంట్లో ఎక్కువ వర్క్ ఉన్న రోజు అయితే పనులు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా సింపుల్ గా చేసేసుకుంటే వంట అనేది తొందరగా అయిపోతుంది అనమాట. టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి వచ్చేసరికి అండి, పిల్లలకి నిన్నైతే పెసరట్టు వేసాను. కొన్ని పెసలు అయితే ఇలా కొన్ని అయితే ఒక డబ్బాలో వేసి పక్కకైతే పెట్టానండి. అవి బాగా నానతాయి అనమాట. వాటిని అయితే ఇలా బాయిల్ చేస్తున్నాను. ఈవినింగ్ స్నాక్స్ కి అయితే ఇలా ఇస్తే చాలా బాగుంటుందండి పిల్లలకి, చాలా హెల్దీ కూడా పెసలు అయితే. ఇంకైతే పెసల్ని అయితే ఇలా బాయిల్ చేసుకున్నా. ఎక్కువ బాయిల్ చేయొద్దండి పెసల్ని, లైట్ గా బాయిల్ చేస్తేనే బాగుంటుంది అనమాట. దీంట్లోకైతే ఒక్క స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకొని దీంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అయితే వేసుకొని వేయించుకోవాలన్నమాట.
ఇంకా అన్ని పప్పులు వాళ్ళు తినే పిల్లలు అయితే శనగపప్పు, పల్లీలు అవి కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు అయితే అవన్నీ వేస్తే తినరనమాట. అందుకని నేను ఆవాలు, జీలకర్ర అయితే వేసేసాను. దీంట్లో 2 ఎండుమిరపకాయలు అయితే వేసేసి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని దోరగా అయితే వేయించుకోవాలండి. ఎక్కువ వేగాల్సిన పనేం లేదనమాట. ఇట్లా లైట్ గా వేయించేసుకొని దీంట్లో కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇదంతా కొంచెం మగ్గాలన్నమాట. ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుంది కదా. ఇంకా అదంతా మగ్గిపోయినాక మనం ఉడకపెట్టిన పెసలను అయితే ఇలా మొత్తం నీళ్ళన్నీ వంచేసుకొని ఆ పెసల్ని కూడా మొత్తం వేసుకొని కలిపేసుకోవాలి. ఇది అయితే బ్రేక్ఫాస్ట్ కి కానీ పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ గా అయితే చాలా బాగుంటుంది అనమాట. చాలా హెల్దీ అండి పెసలు అయితే. ఈ రోజు అయితే బ్రేక్ఫాస్ట్ కి అయితే నేను వాళ్ళకి ఇలా ఇచ్చేసాను అనమాట. పెసలు పోపేసి ఇచ్చాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకైతే ఈ రోజుకి వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ఈ వీడియోలో మీకు ఏమైనా నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అప్పటి వరకు అయితే thank you so much అండి.